100% ఫీజు రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
Sir, jail manual ప్రకారం తప్పు చేస్తే పనిష్మెంట్ ఏ విధంగా ఉంటాయండి?
హ్మ్. జైలు మాన్యువల్ ప్రకారంగా పనిష్మెంట్లు ఉంటాయండి. అంటే వారు ప్రిస్క్రైబ్డ్ ఉండే సబ్సిడరీ జైలు మాన్యువల్‌లో ఉన్నాయి ప్రిస్క్రైబ్డ్. ఆ ప్రిస్క్రైబ్డ్ ఏంటంటే ఇంటర్వ్యూలు కట్ చేయటం,
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అతనికి ములాఖాతులు తీసేయటం, తర్వాత ఏదన్నా రెమిషన్ ఉంటే రెమిషన్ తగ్గించడం అలాంటివి ఉంటాయి. అందుకనే లైఫర్స్ వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా రూల్స్‌కి అనుకూలంగానే చేస్తారు తప్ప వ్యతిరేకంగా చేయరు. ఎందుకంటే
కానీ యూటీ ప్రిజనర్స్ అండి?
యూటీ ప్రిజనర్స్ ఎవరన్నా, యూటీ ప్రిజనర్స్‌లో కూడా ఓన్లీ 5% కొంచెం డీవియంట్ మేనర్ ఉన్నవాళ్ళు ఉంటారు కానీ 80-90% వరకు చాలా వరకు లా ఒబైడింగ్ పీపులే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎందువల్లంటే వాళ్ళు ఏదో యాక్సిడెంటల్‌గా కానీ, సడన్ ప్రొవొకేషన్ వల్ల కానీ ఏదన్నా కేసులో ఇరుక్కోవటం అవుతుంది తప్ప అట్లా అవ్వదు.
హుహు.
ఎందుకు ఇప్పుడు మాకు సర్వీస్‌లో చేరినప్పుడు చోరీ కేసుల మీద చాలా ఎక్కువగా రిమాండ్ వచ్చాయి. చోరీ కేసుల్లో ఎక్కువ వచ్చాయి. సబ్సిక్వెంట్‌గా 98 99, 2000 ఆ ప్రాంతాలకు వచ్చేటప్పుడు 498లో ఎక్కువ వచ్చాయి.
హుహు.
ఆ ఫ్యామిలీ మొత్తం కేసుల్లో పెట్టేవాళ్ళు. ఫ్యామిలీ మొత్తాన్ని కేసులో పెట్టేవాళ్ళు.
హ్మ్.
సబ్సిక్వెంట్‌గా తర్వాత 498లో కోర్టు కూడా రిమాండ్ ఇవ్వకోకుండా ఉండడం వలన తగ్గినాయి. కానీ కొంచెం మన చట్టాల ప్రకారంగానే లోపలికి వచ్చే ముద్దాయిలు దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి.
హ్మ్. అచ్చా! సార్, సాధారణ జైల్లోకి వచ్చిన తర్వాత యోగా, పేపర్ చదువుకోవడం ఇవన్నీ నేర్పుతారంట, వాస్తవమా?
హ్మ్. అవునండి. అవును.
వాళ్ళ హెల్త్ కండిషన్స్ ఎక్కువగా
యోగా చేస్తారు. అసలు ఒక్కొక్క డీఐజీ అయితే డీఐజీ గారైతే ఫిజికల్ పెరేడ్‌కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు.
హుహు.
వాళ్ళకి లెఫ్ట్, రైట్ చెప్పడం గానీ, వాళ్ళ మూవ్‌మెంట్ చేయటం గానీ అట్లా కూడా చేయించేవాడు. ఎందుకనంటే వాళ్ళు అందులో గనక ఎంగేజ్ చేసి వాళ్ళకి యోగాలో గనక పెట్టినట్టయితే వాళ్ళకి మిగతా డీవియేషన్ ఆలోచనలైతే ఉండకోకుండా ఉంటాయి. లేకపోతే idle men's brain is devil's workshop అని అట్లా అదొక ఫేమస్ ప్రోవర్బ్ కాబట్టి అట్లా కాకుండా ఉండాలనే ఈ తాపత్రయం అంతే.
అవును. హుహు. అచ్చా! సార్, జైల్లోకి కొత్తగా ఒక వ్యక్తి వచ్చారనుకోండి.
మేము హ్మ్.
అంటే ఏదో మీరన్నట్లుగా 498లోనో లేదంటే రోడ్ యాక్సిడెంట్‌లోనో అంతవరకు నేరం చేయని వ్యక్తి ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు ఆయన్ని తీసుకువెళ్ళి మీరు పాత నేరస్తుల మధ్యన పెడతారా?
హ్మ్.
లేదు సెపరేట్ పెడతారా?
లేదు లేదండి. ముందు
లేదు ముందుగా ఆయన మూవ్‌మెంట్స్ అని అబ్జర్వేషన్ చేసి పెడతారా?
లేదు లేదు.
అసలు ఎలాగుంటదండి జనరల్‌గా?
క్వారంటైన్ ఉంటది. ముందు ముందు సెంట్రల్ జైల్‌లో పెద్ద జైల్స్ ఉన్నాయనుకోండి, క్వారంటైన్ ఉంటది.
ఆ! సాధారణంగా రాగానే పుట్టుమచ్చలు చూస్తారట, వాస్తవమా?
ఆ! అవునండి. అది వెరిఫై చేయాలి. లేపోతే ఇప్పుడు కోర్ట్‌లో ఒక అతను వారెంట్ ఇచ్చారు. పుట్టుమచ్చలు ఇచ్చారు, వారెంట్ ఇచ్చారు. అతను కోర్టు నుంచి మన జైలుకి వచ్చేటప్పుడు ముద్దాయి మారిపోతే?
హ్మ్.
కోర్టు నుంచి మన జైలుకి వచ్చేసరికి ముద్దాయి మారిపోతే, వేరే వాడు ఎవరో జైలుకి వచ్చేస్తే, అందుకని మనం అన్నీ వెరిఫై చేయాలి.
సాధారణంగా డీప్‌గా చెప్పండి సార్. ఖైదీ లోపలికి అడ్మిన్ బ్లాక్‌లోకి తీసుకొచ్చిన తర్వాత ఆయన వెరిఫికేషన్ ఎలాగుంటది? ఎలా ఏ బ్లాక్‌కి ఎలా కేటాయిస్తారండి?
లేదు లేదు, అతను మామూలుగా మేము 2-3 మాటలు అతనితో మాట్లాడేటప్పటికి మాకు కొంచెం అర్థం అవుతుంది. మామూలుగా మాకు సైకాలజీ, క్రిమినాలజీ మీద కూడా సబ్జెక్టులు ఉన్నాయి. తమిళనాడు వెల్లూరులో అందరూ ట్రైన్ అయ్యి ఉంటారు.
హ్మ్.
దాని మీద ఒక ముద్దాయితో మాట్లాడితే ఆ ముద్దాయి ఎట్లాంటోడు, వీటి వల్ల ఏం భయం ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నీ అరవ. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరన్నా ఒక అతను భార్యని చంపేసి జైలుకి కనుక వచ్చాడు అనుకోండి ఉదాహరణకి, మీకు తెలియని విషయం మా అందరికీ అర్థమయ్యేది ఏంటంటే అతని దగ్గర మాకు సూసైడల్ టెండెన్సీ ఉంటుంది.
ఓహ్! తప్పు చేశానని.
ఆ సూసైడల్ టెండెన్సీ ఉంటుంది కాబట్టి భార్యని చంపి కనుక జైలుకి వచ్చినట్టయితే మేము అలర్ట్ అయిపోవాలి, సావధానం అయిపోవాలి.
హుహు.
అయిపోయి అతని మూమెంట్స్ మీద అతనికి వేరే ఒక అతన్ని అప్పచెప్పి, అరే కొంచెం ఆయన జాగ్రత్తగా చూసుకోరా, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఏం చూసుకోవాలి, లేకపోతే జైల్లోనే సూసైడ్ చేసి చచ్చిపోతాడు. నేను గుడివాడ జైల్లో ఉండగా ఒక అతను ఇలాగే రిమాండ్కి వచ్చాడు. రిమాండ్కి వస్తే నేను మామూలుగా మాకు తెలిసిన విద్య కాబట్టి నేను ఎట్లాగే చేశాను. నేనున్నంత ఆ జైల్లో ఉన్నంతకాలం పొద్దున్న నైటు లేట్ అయింది బెయిలు. మర్నాడు ఉదయం పొద్దున్నే 6:30కే నేను రిలీజ్ చేశాను. 9:30 10:00కల్లా పురుగు మందు తాగి చచ్చిపోయాడు బయట.
ఎక్కడ? హుహు.
వాళ్ళు ఊరెళ్ళిపోయి గడ్డిమేట దగ్గర పురుగు మందు తాగి చచ్చిపోయాడు.
అంటే తప్పు చేశానని.
చూసారు అంటే ఏంటంటే మేము అలర్ట్గా లేకపోతే ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో మా ఉద్యోగం ఉంటుంది అన్నదానికి ఇది పెద్ద ఉదాహరణ.
అంటే అంటే భార్యని చంపిన వాళ్ళు మాత్రం ఎందుకండి?
అది వీళ్ళకి ఆ సడన్ ప్రొవకేషన్లో ఆ భార్య వేరే వాళ్ళతో ఉండటం వల్ల ఏదో అట్లా చూసి ఇతను సడన్గా అయిపోయి చేసేస్తాడు తప్ప తర్వాత ఇతని మెమరీస్కి అన్నీ గుర్తొస్తాయి. ఆ ఆవిడతో ఇతను గడిపిన మధుర క్షణాలు కానీ, ఆ భార్య ఇతని పట్ల తీసుకున్న కేరు గుర్తొచ్చి కానీ, ఇట్లాంటి అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా జైల్లో ఎప్పుడన్నా మీరు రేరుగా ఎవరన్నా సూసైడ్ చేసుకుంటే చాలా వరకు ఇతను వీళ్ళే ఉంటారు, ఈ రీజన్తో ఉన్నవాళ్ళు ఉంటారు.
ఏమంటారు? అచ్చా! ఈ రీజన్‌తోనే. సార్, అదే విధంగా దొంగతనం చేసిన వాడు గాని, రేప్ కేసులో వచ్చిన వాడు గాని, చిన్న పిల్లల్ని హత్య చేసిన వాడు వచ్చిన వాళ్ళ ఫీలింగ్స్ ఎలాగుంటాయి?
వాళ్ళ ఫీలింగ్స్ చాలా వరకు రొటీను క్రిమినల్స్, రొటీను అయిన వాళ్ళు అయితే వాళ్ళంత అఫెండ్ అవ్వరు.
హ్మ్.
మామూలుగా కొత్తగా వచ్చిన వాళ్ళు మట్టుకి చాలా భయపడతారు.
సార్, ఫస్ట్ మీరు అన్నట్లుగానే పుట్టుపచ్చలు అన్నీ వెరిఫై చేసిన తర్వాత అడ్మిన్ బ్లాక్ పంపిస్తారా? లేదు హ్యాబిచువల్ అఫెండర్ ఎక్కడ ఉంటే ఆ బ్లాకే పంపిస్తారా?
లేదు లేదు, అట్లా పంపించరండి. అట్లా హ్యాబిచువల్ అఫెండర్ పంపించరు.
హ్మ్.
మామూలుగా వాడిని అడ్మిషన్ తీసుకున్న తర్వాత చూస్తాం ఆ కేసుని బట్టి, ప్లస్ కేసు ఎలా ఉంది, తర్వాత అతను మాట్లాడిన తర్వాత మేము కొంచెం గ్రహిస్తాం కదా, గ్రహించిన దాన్ని బట్టి క్వారంటైన్ పంపిస్తాం, అబ్జర్వేషన్లు పెడతాం.
ఆ! హ్మ్.
ఎందుకనంటే అతని దగ్గర కూడా ఏదైనా ఇన్ఫెక్షన్స్ డిసీజ్ ఉంటే మొత్తం జైలు అంతా వచ్చేస్తుంది, అది కూడా ఉంటుంది కదా.
అవును. హ్మ్.
ఆ కేర్ కూడా తీసుకోవాలి, హైజీనిక్ కూడా ఉండాలి కదా, అందుకని ఆ కేర్ కూడా తీసుకోవాలి కాబట్టి మేము అట్లాగే చేస్తాం.
కానీ కొంతమంది జైలుకొచ్చిన తర్వాత చనిపోతుంటారండి. కారణం ఏమంటారు?
మామూలుగా కొంతమంది బయట బాగా డ్రింక్ అలవాటు ఉంటుంది, ఉదాహరణ బయట బాగా డ్రింక్ అలవాటు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయాచితంగా డబ్బు వచ్చేస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా అంతా మందు మీద జరుగుద్ది.
తాగుంటాడు. హ్మ్.
సడన్గా జైలుకి వస్తాడు, మందు దొరకదు, ఏం జరుగుద్ది అప్పుడు?
హ్మ్.
అప్పుడు మీరు ఒకసారి మంగళగిరిలో ఉండగా డాక్టర్ గారిని అడిగా, ఏంటండి వీడి పరిస్థితి వచ్చినప్పుడేమో చక్కగా సరదా బుల్లోలా ఉన్నాడు, ఇప్పుడు ఏంటి ఎలాగ అయిపోయాడు అంటే, ఆడిది ఏం లేదండి, ఆడి బాడీ ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయింది, ఆడి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మొత్తం అంతా దాంతో అది గ్లూకోజ్ తయారు చేసి ఆడి బాడీని నిలబెడుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మీరు అది చేయలేకపోయేదాడికి ఆడు డేలా అయిపోయాడు.
హ్మ్.
అందుకని ఆడి హెల్త్ మీరు ఎలా చేసేసారనుకో ఆడు మళ్ళీ మామూలుగా సరదా బుల్లోలా తయారవుతాడు.
హ్మ్.
అని ఏదో కొంచెం సెలైన్ అది ఎక్కిచ్చారు, 2 రోజులు ఎక్సైజ్ కేసులో వచ్చినట్టున్నాడు, 2 రోజులు 3 రోజులు ఉన్నాడు.
హుహు.
తర్వాత
అంతేగాని మీరు మద్యం ఇవ్వలేదు.
అబ్బబ్బే
సార్ మీరు అన్నారు కదా ఇప్పుడు.
ఎవరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి ఉద్యోగం మీద తెచ్చుకుంటారండి.
తెచ్చుకోరా?
ఇంకోటి ఏంటంటే ఉద్యోగం అంటే కళ్ళకద్దుకుని చేసుకునే ఉద్యోగం. మేము ఖాళీగా రోడ్డు మీద తిరిగి రోజుల్లో ఎంతో కష్టపడి స్టార్ టెస్ట్ పాస్ అయ్యి ఇంటర్వ్యూ ఫేస్ చేసి ఇన్ని మార్గాలు ఎత్తుక్కున్న తర్వాత మమ్మల్ని సెలెక్ట్ చేసుకుని వచ్చిన తర్వాత అది పోగొట్టుకోవడానికి ఎవరు ఇష్టపడతారు చెప్పండి?
అవును. ఎవరు సిద్ధంగా కరెక్ట్. కరెక్ట్ అండి. సార్ ఇందాక మీరు చెప్పారు. పాత అఫెండర్‌లందరికీ కొత్త వాళ్ళతో కలపమని. కానీ పోలీసులు చెప్పే ప్రకారం పాత వాళ్ళతో కలిసి కొత్త కొత్త ఐడియాలు వస్తాయి. అదొక యూనివర్సిటీ అవుతుంది జైల్స్ అంటారు. మరి ఏ బేస్‌తో అంటున్నారండి?
యూనివర్సిటీ అవుతుంటే ఎవరు ఖైదీలు చెప్పే వెర్షన్ ఖైదీలు చెప్తారండి, పోలీసులు చెప్పే వెర్షన్ పోలీసు వాళ్ళు చెప్తారు. We are meant for correctional services. మేము దానికోసమే ఉన్నాం, దానికోసమే చేస్తాం. అంటే అందరూ ఒకలా చేస్తారా ఉద్యోగం అంటే దానికి మేము మా దగ్గర నుంచి సరైన సమాధానం లేకపోవచ్చు. ఉదాహరణ శ్రీకాకుళం జైలు సూపరింటెండెంట్గా నేను చేశాను. నా టెన్యూర్లో రోజుకు 2000 రూపాయలు ఖరీదైన కూరగాయలు మార్కెట్లో అమ్మి గవర్నమెంట్కి జమ చేసేవాడు.
హుహు.
మెయిన్ రోడ్డు మీద స్టాల్ ఉండేది, ఖైదీల స్టాల్ ఉండేది మెయిన్ రోడ్డు మీద. ధర్మాన ప్రసాదరావు గారు ఆయన వచ్చి కాయగూరలు కొనుక్కెళ్ళి అక్కడి నుంచి ఆయన రోడ్డు మీదకి వచ్చి ఎవరిక్కడ పెట్టాడు కోర్టు అంటే ఖైదీలు డ్రెస్సు, బయటేమో జిల్లా జైలు శ్రీకాకుళం అని బోర్డు కనపడేది.
పెద్దపాడు రోడ్‌లో కదా!
ఏంటి జైలు కూరగాయలు కూడా అమ్ముతారని ఆశ్చర్యంగా చూసాడు. మేము ఉండగా అదే పెట్టాం.
ఆయన ఇంటి ఎదురుగా కదా! రోడ్డు అవతలే కదా మీరు.
ఆ రోడ్డు అవతల మెయిన్ రోడ్డు మీద పెట్టాం స్టాలు, నేషనల్ హైవే మీద రోడ్డు మీద పెట్టాం.
పెద్దపాడు రోడ్డు. ఆ! అవునవును. తెలుసు.
రోడ్డు మీద గార సంతకెళ్ళేవాళ్ళు ఖైదీలు, వ్యాన్ ఇచ్చి పంపించేవాళ్ళు, ఖైదీలు ఉండేవాళ్ళు, ఎస్కార్ట్ ఉండేవాళ్ళు, కూరగాయలు అమ్ముకుని సాయంత్రం వచ్చేవాళ్ళు.
చూసాను. హుహు. హ్మ్.